భక్తుడైనటువంటి ప్రహ్లాదుడి మాట నిలబెట్టడానికి సమస్త బ్రహ్మాండము ఒక నారసింహమై నిలబడింది. ఆయన మాట నిలబెట్టి భక్తుని యొక్క వాక్కు ఎంత గొప్పదో నిరూపణం చేసింది. అందుకే కృతేతు నారసింహోభూత్ త్రేతాయాం రఘునందన. త్రేతాయుగం వచ్చేటప్పటికీ రామచంద్రమూర్తి యొక్క అవతారం సర్వోత్కృష్టమైనటువంటి అవతారం. ఎందుచేత అంటే అసలు ధర్మాన్ని పట్టుకున్నటువంటి నరుడు ఎంత గొప్ప స్థితికి వెడతాడు అన్నదాన్ని నిరూపణం చేసినటువంటి అవతారం రామావతారం. అందుకే సత్యేన లోకాంజైతి దీనేన్ దానేన రాఘవ గురూన్ శుశ్రూషవ ధనుషాయుధి శాస్త్రవాన్. ఆయన ధర్మాన్ని అనుష్ఠించినటువంటి కారణం చేత రామో విగ్రహవాం ధర్మ సాధు సత్యపరాక్రమ అంటాడు మారీచుడు. రాశీభూతమైనటువంటి ధర్మమే రామచంద్ర ప్రభువు. అటువంటి ధర్మాన్ని అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తి యొక్క కీర్తి యుగాలు మారిపోయినా ఉండిపోతుందని, నరుడిగా పుట్టినటువంటి వాడు పురుషోత్తముడు కాగలడని నిరూపించినటువంటి అవతారం రామావతారం. అందుకే ఆ రాముని యొక్క కథ చెప్పబడినటువంటి శ్రీరామాయణం వేదోపబృంహణమైంది. వేదం చదువుకుంటే ఎలా ప్రవర్తించాలో, ఏది ఆచరించాలో తెలుస్తుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అంటాడు గీతాచార్యుడు. ఒక పని చెయ్యవలసి వస్తే ఎలా చెయ్యాలి, ఏ పని చెయ్యాలి, ఈ రెండిటిలో వ్యక్తి స్వేచ్ఛ ఉండదు. నా బుద్ధికి తోచిన పని నేను చెయ్యకూడదు, శాస్త్రం ఏం చెప్పిందో అది చెయ్యాలి. అందుకే శంకర భగవత్పాదులు అవతార పరిసమాప్తి చేస్తూ వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం అంటారు. ప్రతిరోజు వేదం చదువుకోండి, వేదంలో ఎలా చెయ్యమని చెప్పబడిందో అలా చెయ్యండి. అంతేకాని నా బుద్ధికి తోచింది కాబట్టి నేను ఇలా చేస్తానన్నవాడు గమ్యాన్ని చేరలేడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. ఇది చెయ్యాలా చెయ్యకూడదా, ఒకవేళ చెయ్యాలంటే దీన్ని ఎలా చెయ్యాలి అంటే శాస్త్రము ప్రమాణం తప్ప మనుష్యుల యొక్క బుద్ధులకు తోచినటువంటి నిర్ణయములు ప్రమాణములు కావు. కాబట్టి అటువంటి శాస్త్రప్రోక్తమైనటువంటి ధర్మాన్ని అనుష్ఠించి చూపించి ధర్మాన్ని అనుష్ఠించినటువంటి వ్యక్తి ఎంత గొప్ప స్థితికి వెడతాడో నిరూపించినటువంటి అవతారం శ్రీరామావతారం. అందుకే త్రేతాయుగం వెళ్ళిపోయింది, ద్వాపరయుగం వచ్చేసింది, ద్వాపరయుగం వెళ్ళిపోయింది, కలియుగం వచ్చేసింది. కానీ ఇప్పటికీ రామ కథకి రామనామానికి ఉన్నటువంటి ప్రఖ్యాతి అంత గొప్పది. రాముడు నరులకందరికీ కూడా ధర్మాన్ని నిరూపణం చేశాడు. కాదు కాదు, అసలు రాముడు వచ్చిందే నరుని యొక్క కీర్తి నిలబెట్టడానికి వచ్చాడు. ఒకానొకప్పుడు రావణాసురుడు వరాలు కోరుకుంటూ బ్రహ్మగారి దగ్గర తృణభూతాహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు.
రామాయణం ఉత్తరకాండ. నేను మిగిలినటువంటి వాళ్ళ చేతులలో మృత్యు ఉండకూడదని వరం కోరుకుంటాను, కానీ మనుష్యుల చేత నాకు మృత్యు ఉండకూడదన్న వరం కోరుకోనే కోరుకోను. ఎందుచేత అంటే వాళ్ళు తృణభూతాహితామన్యే, వాళ్ళు నాకు గడ్డి పరకతో సమానం అన్నాడు. కాదు, నరుడు ఎంత గొప్పవాడో చూపించడం కోసమని తనకి ఆ అవసరం లేకపోయినా పన్నెండు నెలలు కౌసల్యాగర్భవాసం చేశాడు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వక్పతాం ఇందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం. పన్నెండు నెలలు కౌసల్యాగర్భవాసం చేసి పరిపూర్ణమైనటువంటి నరుడిగా ఈ లోకంలో ఆవిర్భవించాడు. కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణి చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడుగుతారు వాల్మీకి మహర్షి. ఈ పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఎవరున్నాడు అని అడిగితే, ఆనాడు ఒక నరుడి కథగా రామచంద్రమూర్తి యొక్క కథని సంక్షేప రామాయణంగా వాల్మీకి మహర్షికి చెప్పడం జరిగింది. ఆ తరువాత బ్రహ్మగారు ఇచ్చినటువంటి మరం మేరకు రామకథ అంతా వచ్చింది. అందుకే నరజాతి అంతా కూడా రాముడికి రుణపడిపోయింది. నరుడి యొక్క గొప్పతనం ఎంతటిదో నిరూపించినటువంటి అవతారం రామావతారం. నరుడిగా పుట్టి పురుషోత్తముడై నిలబడ్డాడు. ధర్మానుష్ఠానం చేసినటువంటి వాడు ఎంత గొప్పవాడు కాగలడో, ధర్మమును మించినది లోకములో లేదు. ఆ ధర్మమును అనుష్ఠించడం గొప్ప. ఆ ధర్మము వేదప్రోక్తమై ఉంటుంది. శాస్త్రము చేత చెప్పబడినటువంటి ధర్మాన్ని అనుష్ఠించినటువంటి వ్యక్తి యొక్క కీర్తి యుగములు వెళ్ళిపోయినా కూడా నిలబడుతుందని నిరూపించినటువంటి మహోత్కృష్టమైనటువంటి అవతారం శ్రీరామ అవతారం. అందుకే నరుల కోసమని అవసరం లేకపోయినా పన్నెండు నెలలు కౌసల్యాగర్భమాసం చేసి బయటికి వచ్చాడు కాబట్టి ఆయన యొక్క కారుణ్యమునకు హద్దు నేను చెప్పలేనని దాశరథీ శతకం చేస్తూ గోపరాజు గారు దాశరథీ కరుణాపయోనిధి అంటూ ఉంటాడు. దయకు సముద్రము వంటి వాడా అంటూ ఉంటాడు. శ్రీ రఘురామచారు తులసీదళధామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్యరమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషర్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి అంటాడు. దయకు సముద్రము వంటి వాడు రామచంద్ర ప్రభు. అటువంటి రాముడు త్రేతాయుగంలో అద్భుతమైనటువంటి అవతారంగా చెప్పబడ్డాడు. అందుకే కృతేతు నారసింహో భూత్తు త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ. ద్వాపరయుగం వచ్చేటప్పటికి పరిపూర్ణావతారమైనటువంటి శ్రీకృష్ణావతారం. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి వేళ కారాగారంలో దేవకీ వసుదేవులకు ఆవిర్భవించాడు. జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారుగదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు పోతనగారు భాగవతం దశమస్కంధంలో. నాలుగు బాహువులతో శంఖచక్ర గదా పద్మములతో పట్టుపీతాంబరాన్ని కట్టుకుని వైజయంతిమాలతో కారాగారంలో అర్ధరాత్రి వేళ శ్రీమన్నారాయణుడిగా ఆవిర్భవించినటువంటి పరమోత్కృష్టమైనటువంటి అవతారం కృష్ణ శ్రీకృష్ణావతారం. అది పరిపూర్ణావతారం. పరిపూర్ణావతారము అన్న మాటకు అర్థం ఏమిటంటే మిగిలిన అన్ని అవతారముల యొక్క తేజస్సుని ఏ అవతారం తనలోకి తీసేసుకుంటుందో అది పరిపూర్ణావతారం.